తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారామపురం షాప్ నెంబర్ పంతొమ్మిదిలో కూటమి ప్రభుత్వం నూతనంగా క్యూఆర్ కోడ్తో ముద్రించిన స్మార్ట్ రైస్ కార్డులను ఉభయ గోదావరి జిల్లాలు పట్టభద్రులు శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం, మాజీ మంత్రి వర్యులు చిక్కాల రామచంద్రరావు, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం కోరంగి గ్రామం సీతారామపురం రేషన్ షాప్ పంతొమ్మిదిలో జరిగిన కార్యక్రమంలో చెల్లి వివేకానంద మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇంకా ముందు ముందు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందన్నారు. మాజీ మంత్రి చిక్కాల మాట్లాడుతూ నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడంలో కీలకమైన తాళ్లరేవు మండలం ప్రజలు అందరికీ కృతజ్ఞతలు అన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి అందే విధంగా చూడాలన్నారు. ముఖ్య అతిథి పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలే కాకుండా అభివృద్ధి కూడా చేసి చూపించిన నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మంచి ప్రభుత్వంగా ప్రజలు ఆశీర్వదించారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ త్రినాథరావు, రెవెన్యూ సిబ్బంది టేకుమూడి లక్ష్మణరావు, బాబ్జీరాజు, ధూళిపూడి వెంకటరమణ, మందాల గంగా, సూర్యనారాయణ, పొన్నమడ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, బూరిబాబు, త్రిమూర్తులు, వేగేస్న భాస్కరరాజు, చక్కల ప్రసాద్, సర్పంచ్ మంగేష్ శ్రీనివాస్, నడింపల్లి వినోద్, పిల్లి సత్యబాబు, గంజ సౌరుబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి కొత్త కార్డులు ఇవ్వడంతో పాటుగా మరి చాలా ఇబ్బందులు, ఎందుకంటే కొంతమందికి పెన్షన్లో మేము సుపరిపాలనలో తొలడుగు సుపరిపాలనలో భాగంగా కొన్ని ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే సమస్య ఎక్కువ చెప్పేవారు. మనకి కార్డులో ఎవరో తర్వాత కొడుకు ఉద్యోగం లేకపోతే ఏదైనా కారు ఉంటే వాళ్ళకి పెన్షన్ రావట్లేదు, అది ట్యాక్సీ తిప్పుకున్నా కూడా పెన్షన్ రావట్లేదు, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా మరి రెక్టిఫై చేసి అర్హులైన అందరికీ కూడా చివరి వరకు కూడా పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందడానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ ప్రతిదీ కూడా మనం కూడా, ఎందుకంటే ఎవరైనా ఒకటే అరా మిగిలినా కూడా మనకి సచివాలయాలు ఉన్నాయి, మన స్థానిక ప్ర ప్రజాప్రతినిధులు ఉన్నారు, కూటమి నాయకులు ఉన్నారు, మంచి అధికార వ్యవస్థ ఉంది మీ అందరి కూడా గురించి పనిచేయడానికి నిస్వార్థంగా. కాబట్టి ఎవరైనా ఒకటే అరా మిగిలినా కూడా కేవలం చాలామంది కొంతమందికి గ్యాస్ పట్టలేదని ఎక్కడైనా ఒకటి అలా చెప్పిన తల్లికి వందనం గురించి చాలా నాకు తెలుసుండి ninety nine point hundred percent కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఒకటి అరా మిగిలినా కూడా మొన్న వెనకాల దాంట్ పేజీలో కూడా ఆరు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం ఎవరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలు అందడానికి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ ఎవరైనా మిగిలి ఉంటే మన నాయకులు ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు, వార్డులో ఉన్నారు, చాలా అద్భుతమైన నాయకత్వ వ్యవస్థ ఉంది. ఏ సమస్య చెప్పినా మీకు పరిష్కారం చేయడానికి మేము అందరం పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఇక్కడ నాయకులందరికీ ప్రత్యేకమైన అభినందనలు.